ఇప్పుడు జరుగుతున్న ఈ ఇరాక్లో ఏదైతే వార్ జరుగుతూ ఉందో, లేకపోతే ఊచకోతలు, మనుషుల్ని కోస్తూ మరి వీడియోస్ తీస్తూ ఉన్నారు, ఇలాంటివి జరుగుతూ ఉన్న ఆ ప్రదేశం మరి ఏదేను తోటకు ఆ సమీపంలో ఇలాంటివి జరగడం ఎంతవరకు అదే రాకడకు సూచనలు ఏమన్నా అనుకోవచ్చా?
సమీపంలో ఎన్నో ఈ ఒకవేళ మనం ప్రస్తుతము ఈ మన చుట్టూన్న ఈ వాతావరణాన్ని గనక మనం ఆలోచన చేస్తే క్రీస్తు రాకడ కొరకు సూచనలు ఘోషిస్తున్నాయి. ఒకవేళ ఈ యుద్ధాలు, సివిల్ వార్, జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము, ఇలాంటి ఆల్రెడీ యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఇరవై నాలుగు, మార్క్ సువార్త పదమూడవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో ఆ యొక్క ఒలివ కొండ మీద తాను తన శిష్యులతో శ్రేష్టమైన గురుతులు చెప్పాడు. ఆ గురుతులన్నీ నెరవేరుతున్నాయి. కరువులు ఒకవేళ రెండు వందల పద్నాలుగవ సంవత్సరాన్ని they declared as the year of drought, కరువు సంవత్సరంగా కరువులు రాబోతా ఉన్నాయి. వర్షాలు పడటం లేదు. ఆ తర్వాత వర్షాలు పడకపోతే భయంకరమైన కరువులు, తెగుళ్ళు, యుద్ధాలు. ఇప్పుడు మీరు అన్నారు ఇరాక్ వార్, ఇవన్నీ దేనికి గుర్తుగా ఉన్నాయంటే మత్తయి సువార్త ఒకవేళ మనం ఇరవై నాలుగవ అధ్యాయం చూస్తే అనేకుల ప్రేమ చల్లారి అక్రమము విస్తరించే దినాలలో ఉన్నాం. ఎక్కడ చూసినా అక్రమమే. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఈ యొక్క దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ప్రభువు రాకడ ఎప్పుడైనా రావచ్చు. ప్రభు రాకడ కొరకు ఆయన సూచనలు ఇచ్చాడు, కానీ సంఘము ఎత్తబడటానికి సూచనలు ఇవ్వలేదు. అది ఏ ఏ సమయమైనా జరగవచ్చు. యేసుక్రీస్తు రాకడను మనం రెండు దశలుగా మనం చూడాలి. బైబిల్లో చాలా చక్కగా ఉంది. ఆ యొక్క విషయాలు గనక మనం గమనించగలిగితే యేసుక్రీస్తు మధ్యాకాశంలోనికి వచ్చే ఆ యొక్క ఈవెంట్ అనేది ఎప్పుడైనా జరగవచ్చు. ఆ తర్వాత యేసుక్రీస్తు రాకడ అంటే భూమి మీదకి వస్తాడు. ఆ రాకడ కొరకు సూచనలు, అనేక సూచనలు ఇచ్చాడు. ఇస్రాయల్ దేశం ఒకవేళ మనం చూస్తూ ఉంటే ఇస్రాయల్ దేశం ఆ ఒక ప్రాముఖ్యమైన కీలకమైన పాత్ర పోషించబోతా ఉంది. దాని చుట్టూన్న అరబ్ నేషన్స్ ఇప్పుడు మీరు అన్నారు ఇరాక్లో భయంకరమైన యొక్క పరిస్థితులు, ఇవన్నీ అక్రమం విస్తరిస్తున్నాయి. It will create unrest. And ఇటువంటి సమయంలో ప్రపంచమంతా ఎవరి వైపు చూస్తూ ఉంది అనంటే ఒక అధినేత ఈ యొక్క ప్రపంచమంతటినీ చక్కగా నడిపించగలిగిన ఒక అధినేత. They will be looking for that man. అందుకే ఈ యొక్క రాకడకు సూచనలు అని చెప్తున్నాడు. అధినేత ఎవరంటే క్రీస్తు విరోధి. ఆ క్రీస్తు విరోధి రావాలి, అప్పుడే ఈ రాకడ అనేది సంభవిస్తుంది. కాబట్టి క్రీస్తు విరోధి యొక్క ప్రవేశం కొరకు ఇవన్నీ this is like a stage is setting up. ఆ తర్వాత గ్యాస్ యొక్క దాని యొక్క విలువలు ఎక్కువ కావడం, ఫ్యూయల్ రేట్స్ ఇంక్రీజ్ కావడం, అండ్ రేట్స్ ఎవ్రీవేర్ ప్రతి విషయంలో ఆ యొక్క రేట్స్ ఎక్కువైపోవడం, వీటన్నిటికీ కారణం ఏంది బాబు అని అంటే ఒక అన్రెస్ట్ అనేది లోకంలో క్రియేట్ అయిపోతుంది. ఆ తర్వాత ప్రభు వస్తాడు, ఆ తర్వాత ప్రభు వస్తాడు.